ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, నారా లోకేష్ కు ప్రమాదం, చంద్రబాబు షాకింగ్ నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న టీడీపీ నేత నారా లోకేష్కు అపాయం అయితే ఉండడంతో భద్రతను పెంచుతూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం లోకేష్కు జెడ్ కేటగిరీ జెడ్ కేటగిరీ ప్రకారం అయితే కనుక ప్రత్యేక భద్రతను అయితే పెంచుతున్నారు. సిఆర్పీఎఫ్ బలగాలతో భద్రత కల్పించనున్నారు. ఇందుకోసం ఆదివారం ముప్పై మూడు మంది కేంద్ర బలగాలకు చెందిన సిబ్బంది ఆయుధాలతో లోకేష్ ఇంటికి చేరుకోనున్నారు. కాగా వైసీపీ ప్రేరేపిత దాడులు, నక్సలైట్ల హెచ్చరికలు, రాష్ట్ర ఇంటెలిజెన్స్ రిపోర్టుల ఆధారంగా కేంద్రం అయితే కనుక ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. నారా లోకేష్కు జెడ్ కేటగిరీ భద్రత, ఆయుధాలతో ముప్పై మూడు మంది బ్లాక్ క్యాట్స్ అయితే కనుక కేంద్రానికి సంబంధించిన ప్రత్యేక భద్రతా సిబ్బంది రానున్నారు. గతంలో లోకేష్ తండ్రి చంద్రబాబుపై హత్యాయత్నం జరగగా తీవ్ర గాయాలతో బయటపడిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ప్రస్తుతం ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత అయితే ఉంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్కు security review committee Z category కల్పించాలని చేసిన సిఫార్సులను అయితే పక్కన పెట్టి why category భద్రతను అయితే ఇచ్చింది. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేసిందని, లోకేష్కు తగిన భద్రత అయితే కల్పించాలని కోరుతూ ఆయన భద్రతా సిబ్బందికి చాలాసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, గవర్నరు, హోంశాఖలకు అయితే లేఖలు రాశారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈరోజు ప్రత్యేక భద్రతా సిబ్బంది ముప్పై మూడు మంది కేంద్రానికి సంబంధించిన బలగాలు ఆయుధాలతో సహా నారా లోకేష్కు సెక్యూరిటీ కల్పించడానికి అయితే వస్తున్నాయి.